హాయ్ అండి, welcome back to Anusha Ram Cherukuri. నేను మీ అనుష. ఈరోజు వీడియోలో నేను చూపించే రెసిపీ చిక్కుడుకాయ బెల్లం ఇగురు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి మరిన్ని రెసిపీస్ కోసం. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ పైనే నాటు చిక్కుడుకాయలు తీసుకున్నానండి. వీటిని ఈ విధంగా శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత వీటిని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసుకుని తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని ఈ చిక్కుడుకాయలను ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇవి రెండు పొంగులు వచ్చిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు, అలాగే కారం తగ్గట్లుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆరు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని వాటర్ అంతా దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. చూసారు కదా, వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి వేరే ప్యాన్ పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే రెండు ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న చిక్కుడుకాయలను వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు కప్పు బెల్లం తురుముకుని వేసుకుని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరో ఐదు నిమిషాలు ఉడకనివ్వండి.
దీంట్లో ఏమీ కారం యాడ్ చేయనవసరం లేదండి, పచ్చిమిర్చి కారమే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల సున్నుండ్ల పిండిని వేసుకుని మరో రెండు నిమిషాలు కలుపుకోవాలి. ఈ సున్నుండ్ల పిండి వేయడం వల్ల కూర టేస్ట్ బాగుంటుందండి. అలాగే కూర కూడా దగ్గరికి పడుతుందన్నమాట. ఈ విధంగా రెండు నిమిషాలు కలుపుతూ ఉండాలి. చూసారు కదండి, కూర కూడా దగ్గరికి పడింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ బెల్లం ఇగురు చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం కదా. అంతేనండి, పాతకాలం నాటి రెసిపీ చిక్కుడుకాయ బెల్లం ఇగురు రెడీ అయింది. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.